Hello everyone, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో మినుములతో సున్నుండలు చేయబోతున్నానండి. ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అరకిలో మినుములు అయితే వేసుకున్నానండి. కరెక్ట్ గా అరకిలో మినుములు వేసుకొని సిమ్ లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ లాగా అండ్ మనకు కొంచెం స్మెల్ కూడా వస్తుంది. బాగా వేగిన తర్వాత సిమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ లో are high flame లో అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే మనకి ఈ మినుములు అనేవి కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి కొంచెం లోపల నుంచే వేగితే మనకి కొంచెం ఫస్ట్ వేసుకుంటే నోట్లో కొంచెం మెత్తగా తగులుతాయండి. కొంచెం వేగిన తర్వాత క్రంచీ క్రంచీగా అవుతాయి. కొంచెం క్రంచీగా అయ్యేంత వరకు అయితే మనం వేపాలి సిమ్లో పెట్టుకొని. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా నల్ల మినుములతో సున్నుండలు చేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా రెగ్యులర్ గా పొట్టు మినపప్పుతో వైట్ మినపప్పుతో చేసుకుంటే ఈసారి ఇలా మినుములతో ట్రై చేయండి. చాలా చాలా హెల్దీ అండి. మా నార్మల్ మినపప్పు కన్నా ఇలా మినుములతో చేసుకుంటే. మన పూర్వకాలం అయితే పెద్దవాళ్ళు మినుములే కొంచెం ఇట్లా చెరిగి పొట్టు మినపప్పు లాగా తయారు చేసుకొని చేస్తారంట. సో ఇప్పుడు మనం అలా కాకుండా మినుములతోనే చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి. ఎవరైనా కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇలా అరకిలోతో ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్ గా వస్తాయి నేను చెప్పిన కొలతలతో. చేసేటప్పుడు టిప్స్ కూడా చెప్తానండి, కంగారు పడకండి. ఎవరైనా ఫస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇట్లా టిప్స్ తో పాటు చేయండి, చాలా చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, మనకైతే ఇట్లా ఫ్రై అవుతా ఉన్నాయి కదా. ఈ మినపప్పు నచ్చని వాళ్ళు కొంచెం హాఫ్ పొట్టు మినపప్పు వేసుకుని హాఫ్ తెల్ల మినపప్పు వేసుకోండి. అలా వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటాయి. సేమ్ ఇదే ప్రాసెస్ లో చేసుకోండి. అంటే ఒక హాఫ్ కిలో అయితే పావు కిలో అది, పావు కిలో ఇది వేసుకోండి. పావు కిలో పొట్టు మినపప్పు, పావు కిలో తెల్ల మినపప్పు వేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. హండ్రెడ్ పర్సెంట్ షూర్ చెప్తున్నాను. చూసారు కదండి, మనకు మినపప్పు అయితే మంచిగా వేగిపోతున్నాయి. చూస్తున్నారు కదా వీడియోలో బాగా కనిపిస్తున్నాయి కదా. వీడియోలో కొంచెం కలర్ చేంజ్ అయినట్టు బాగా కనిపిస్తున్నాయి చూడండి వీడియోలో. ఎవరైనా కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి చెప్తున్నాను. రెగ్యులర్ గా చేసే వాళ్ళకైతే ఐడియానే ఉంటుంది కదా, మీకు అక్కడ చూపించాను కదా. మళ్ళీ మాడిపోతాయండి, చూసుకోండి. కొంచెం మనకి బ్రౌనిష్ షేడ్ వస్తే సరిపోతుంది. అందుకే ఇంత క్లియర్ గా చూపిస్తున్నాను వీడియోలో చూడండి. యాక్చువల్ గా స్కిప్ చేస్తా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ లో పెడదాం అనుకున్నాను, బట్ బిగినర్స్ ఎవరైనా చూస్తారేమో అని చెప్పి ఇక్కడ కొంచెం స్లో చేశాను. సో మనకి మినపప్పు అయితే వేగిపోయినాయి అండి మినుములు. చూసారు కదండి ఎంత మంచి కలర్ లో వేగినాయి కదా. మీకు అందుకే బాగా అర్థం అవ్వాలని అలా వైట్ ప్లేట్ లో వేశాను. చూసారు కదా, ఆ కలర్ చేంజ్ అయిన తర్వాత ఆ వేడి మీదే ఒక త్రీ స్పూన్స్ అయితే అరకిలోకి త్రీ స్పూన్స్ ఇట్లా బియ్యం వేసుకోండి. బియ్యం వేసుకోవటం వల్ల మనకి కొంచెం నోటికి ఉండలాగా చుట్టుకోకుండా కొంచెం పళ్ళకు అతుక్కుంటుంది కదండి సున్నుండ, అలా అతుక్కోకుండా చాలా చాలా టేస్టీగా వస్తాయి. అరకిలో మినుములకి అరకిలో బెల్లం అండి. అలా సన్నగా తరుముకోండి బెల్లం అనేది. అలా సన్నగా తరుముకోవటం వల్ల మనకి ఈజీగా మినుము చుట్టుకునేటప్పుడు మిన మినపుండలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, అలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీ టైం వేస్ట్ చేయకుండా నేను లాస్ట్ డైరెక్ట్ గా చూపించేశానండి తురుముకున్నది. సో తురుముకున్నాం కదండి. ఇప్పుడు అవి కూల్ అయిన తర్వాత మినపప్పు అనేవి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం మినుములు అండ్ కొంచెం బెల్లం వేసుకొని ఇట్లా బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదే అండి ప్రాసెస్ అనేది. ఇంకా అలా కొంచెం కొంచెం వేసుకుంటూ మీ బాగా మెత్తగా పట్టుకోండి. మరీ బరకగా పట్టుకోకుండా కొంచెం మెత్తగా పట్టుకోండి. మీ మిక్సీ తిరిగేంత వరకు మెత్తగా పట్టుకోండి. అర్థమైంది కదా? అంటే మిక్సీ తిరిగేంత వరకు అంటే చాలా మంది మిక్సీస్ కొంచెం వరకే తిరుగుతాయి కదండి, అంటే ఒక క్వాంటిటీ వరకే. అట్లా మీ ఇష్టం అండి, మీకు నచ్చినట్టు మీరు తిప్పుకోండి. బట్ మనకైతే కావాల్సింది ఉండ కదండి లాస్ట్ లో, అంతే. మీకు బరక కావాలంటే బరకగా పట్టుకోండి, మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోండి. నేనైతే ఎక్కువ బరకగా పట్టుకోలేదు, అలానే మరీ మెత్తగా పట్టుకోలేదు, అలా మీడియంగా పట్టుకున్నానండి. ఒక స్పూన్ తీసుకుని అలా తీసుకుంటూ చేసుకోండి, ఎందుకంటే మనం మిక్సీ వేస్తాం కాబట్టి కొంచెం అక్కడక్కడ అతుక్కుంటుంది, బెల్లం వేసాం కాబట్టి. చూసారు కదా, మళ్ళీ అలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అయితే వేసేసుకున్నానండి. మనకు చూడటానికి చాలా పిండిగా కనిపిస్తాయండి వేసినప్పుడు, బట్ మనకి నెయ్యి పోసుకొని తిప్పుకునేసరికి చాలా తక్కువ అవుతాయి ఉండలు, మీకు లాస్ట్ లో అర్థమవుతుంది. సో కొంతమంది మిక్సీలు అయితే హీట్ వస్తాయి కదండి, ఎక్కువ మెత్తగా వస్తాయి. చూసారా, అలా కొంచెం చెక్కలు చెక్కలుగా వస్తుంది కదా. నేనైతే ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టేసుకొని దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నానండి. ఇలాచీ పౌడర్ వేసుకొని అలా హీట్ కి అలా గట్టిగా వచ్చిందంతా నలుపుకున్నాను, నలుపుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి అయితే మీరు హీట్ చేసుకోండి. ఒక అరకిలో మినుములకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి అయితే కరెక్ట్ గా మీకు ఇంకా ఉండ బాగా రావడానికి కరెక్ట్ గా ఉంటుంది. అంటే తక్కువ కావాలంటే కూడా తక్కువగా వేసుకోవచ్చు, బట్ ఉండ చేసుకునేటప్పుడు కొంచెం టైం పడుతుంది అంతే. చూసారు కదండి, నెయ్యి అయితే అలా కరగబెట్టుకుంటున్నాను. కొంచెం నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత పోసుకోవటం వల్ల మనం బెల్లం వేస్తాం కదండి, బెల్లం దాంట్లో కొంచెం బెల్లం అనేది పాకం లాగా వచ్చి టేస్ట్ భలే ఉంటుందండి. చాలా మంది ఇట్లా వేడి పెట్టకుండా జస్ట్ కొంచెం చల్లారినాక వేస్తారు కదా, అలా కాకుండా ఇలా వేడి మీద వేయండి. వేయటం వల్ల మన ఛానల్ ఇదే అండి టిప్, సున్నుండలకి ఇలా వేడి నెయ్యి వేయటం వల్ల చాలా చాలా టేస్టీగా వస్తాయండి. బెల్లంకి కొంచెం పాకం పట్టినట్టు భలే ఉంటుందండి తినేటప్పుడు, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్ట్ బాగుంటాయండి సున్నుండలు అయితే. కన్ఫామ్ గా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, నెయ్యి పోసాను కదా, కొంచెం వెయ్యి వేడిగా ఉంది కాబట్టి ఇట్లా స్పూన్ తో అట్లా వేసుకుంటున్నాను. అట్లా దాంట్లో కొంచెం వేసుకొని తిప్పేసుకున్నాను, ఎక్స్ట్రా నెయ్యి వచ్చేస్తుందని. చూసారు కదండి, అలా నెయ్యి వేసుకొని మొత్తం అయితే అలా కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉందండి ఇంకా, సో అందుకని నేను స్పూన్ పెట్టే స్మాష్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అలా గ్లౌజెస్ వేసుకొని కూడా ఆ వేడి దాంతో చేసేయచ్చు, బట్ నాకు అక్కడ అందుబాటులో లేవు గ్లౌజెస్, సో అందుకని నేనైతే స్పూన్ తో అలా స్మాష్ చేసేసుకుంటున్నాను. చూసారండి ఎంత బాగా స్మాష్ అయిపోయినాయో మొత్తము. ఇప్పుడైతే మనకి కరెక్ట్ క్వాంటిటీ వచ్చేసింది. ఇప్పుడు ఇంకా నెయ్యి అయితే కరెక్ట్ గా కొంతమంది కావాలనుకుంటే కొంచెం కొంచెంగా కూడా కలుపుకోవచ్చు అండి, బట్ నాకు అలా కొంచెం కొంచెం కలుపుకుంటే కొంచెం లేట్ ప్రాసెస్ అనిపించింది. సో అందుకని నేను మొత్తం అయితే ఒకేసారి కలుపుకొని ఇట్లా ఉండైతే చుట్టుకున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు చాలా చాలా బాగా వస్తాయండి ఇలా చుట్టుకోవటం వల్ల. మీకు ఒకవేళ ఇంకా నెయ్యి పోసిన తర్వాత ఇంకా మీకు గట్టిగా ఏమన్నా అనిపిస్తుంటే పౌడర్ ఒకసారి మళ్ళీ మిక్సీ వేసేసుకొని లాస్ట్ లో మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని ఉండలు చుట్టుకోండి. అలా చేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. చూసారు కదండి, అలా కొంచెం కొంచెం బాగా గట్టిగా ప్రెస్ చేస్తా ఉండలు చేయాలండి, అప్పుడే ఈ సున్నుండలు అనేవి వస్తాయి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేయండి, నాకు మరీ హీట్ పట్టదండి కొంచెం చెయ్యి, అందుకే కొంచెం బాగా గోరువెచ్చగా ఉన్నప్పుడే నేను చుట్టుకుంటున్నాను. మరీ వేడి అవసరం లేదండి, గోరువెచ్చగా ఉన్నా పర్లేదు పిండి అనేది. మరీ చల్లారి నాకు పట్టకండి, మళ్ళీ చల్లారితే మనకి నెయ్యి అనేది ఇంకిపోయి మనకి ఉండరాదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మీ చెయ్యి పట్టేంత వరకు పట్ల ఉండలు చేసుకోండి. చాలా చాలా బాగా వచ్చినాయండి ఈ సున్నుండల రెసిపీ అయితే. కన్ఫామ్గా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ పక్కనే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మన రెసిపీస్ నచ్చితే మాత్రం కన్ఫామ్గా ఒక లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకండి. మీరు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి త్వరలో. కొంచెం మంచి మంచి టాపిక్స్ కూడా తీసుకొస్తాను త్వరలో, ఓకేనా? చూసారా అండి, మనకైతే అలా ఉండలు చుట్టుకుంటా చేసుకోవడమే అండి ఇంక ఈ రెసిపీలో. చూసారా, నేనైతే వీడియోలో చూపించడం ఇట్లా ఫస్ట్ అండి ఇలా సున్నుండల రెసిపీ అయితే. ఇదే మన ఫస్ట్ వీడియో మన ఛానల్లో స్వీట్ రెసిపీలో. చూసారా అండి, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చుట్టుకున్నాను. చాలా ఈజీగా వస్తాయండి సున్నుండలు. చాలా మంది కష్టం అనుకుంటారు, బట్ ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో చాలా చాలా ఈజీగా వస్తాయి. రెగ్యులర్గా చేసే స్వీట్స్ కాకుండా ఇలా మినుములతో ట్రై చేయండి, చాలా చాలా హెల్తీగా కూడా అండి. పిల్లలకి రెగ్యులర్గా ఒక సున్నుండ తినేలాగా ట్రై చేయండి. మా పాపకైతే ఉండ ఇవ్వను కానీ బట్ పౌడర్ లాగా చేసి ఇస్తానండి. చాలా ఇష్టంగా తింటుంది మా పాప అయితే. పౌడర్ స్పూన్ వేసుకొని ఇస్తాను. ఇట్లా ఉండ అయితే తను నలిపేస్తుంది, ఆరు కింద పడేస్తుంది. సో అందుకే పౌడర్ అలవాటు చేశానండి మా పాపకైతే. ఒక పౌడర్ మిక్సీ వేసుకొని పెట్టుకుంటాను. తినేటప్పుడు కొంచెం గీ యాడ్ చేసి ఇస్తాను, తింటుంది. చూసారా అండి, మనకు మాటలు చెప్పేలోపే సున్నుండలు కూడా అయిపోయినాయి. చాలా చాలా రౌండ్గా చాలా చాలా బాగా వచ్చినాయండి. ఎవరైనా బిగినర్స్ కూడా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి, చాలా చాలా ఈజీగా ఉంటుంది. నచ్చిందా అండి? నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. అలా లాస్ట్ వరకు అయితే చుట్టుకున్నానండి. లాస్ట్లో ఒక బుజ్జుండి వచ్చింది కదా, అది మా పాపకైతే ఇచ్చేసాను. Thank you for watching అండి. Please like, share.